You eight అని చైనా వాడు వాటర్లో రోడ్డు మీద నడిచే కారు తయారు చేశాడు. వాడు చైనా వాటర్లో టెస్టింగ్ చూడండి కార్ది. వాడు వాటర్లో టెస్ట్ చేశాడు దింపి. కారు ముందుకి వెనక్కి కూడా వెళ్తుంది వాటర్లో. చూడండి, మొత్తం మునిగిపోయినట్టే ఉంది కానీ మునగలేదు, తేలింది. అది పెద్ద స్విమ్మింగ్ పూల్లో దింపి టెస్ట్ చేసాడు. ఇంకా దాని స్పీడు అవన్నీ ఇంకా చెప్పలేదు, జస్ట్ టెస్టింగ్ వాటర్లో కారు సూపర్. చూడండి ఆ టర్న్ కూడా, ఆ స్విమ్మింగ్ పూల్లోని టర్న్ కూడా చేసాడు, టర్న్ అయింది, ముందుకు పోతుంది. ఇప్పుడు వాడు వెనక్కి తీసుకుంటాడు చూడండి కార్ని, కొద్దిగా రివర్స్ రివర్స్ కూడా వెళ్ళింది అది. అదిగోండి బ్యాక్ వెళ్తుంది, బ్యాక్ వెళ్ళింది. అలా ఎంతైనా కానీ చైనా వాడు వాడు అసలు వాడు కారు, వాడు మోడల్స్ మైండ్ బ్లోయింగ్. చైనా వెళ్ళిన వాళ్ళు కూడా చెప్తుంటారు కదా, my God ఆ టెక్నాలజీ కానీ వాళ్ళ డెడికేషన్ కానీ. అక్కడ గవర్నమెంట్లో కరప్షన్ లేదు. కరప్షన్ అంటే వాడిని ఉరి వాడిని చంపేసినట్టు వాళ్ళు. మన దగ్గర కరప్షన్ అంటే వాడిని కోర్టులు, పోలీసులు అందరు నెత్తి మీద పెట్టుకొని పూజ చేస్తారు. వాడు ఎన్ని సంవత్సరాలైనా బెయిల్ మీద ఉండొచ్చు కరప్టెడ్ గాడు, ఎవరేమనరు. సూపర్ కంట్రీ మనది కరప్షన్ వాళ్ళకి. అందుకే చైనా చూడండి ఎక్కడుంది, మన కార్లు ఏడున్నాయి. సూపర్. చైనాని మెచ్చుకోవడం కాదు, బాధ. మన దేశం ఎందుకు అట్లా లేదంటే కరప్షన్, మన దగ్గర పొలిటికల్ కరప్షన్ ఎక్కువ.